భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు అట్టహాసంగా జరిగాయి. తుని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన అంబేద్కర్ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా కూటమి అభ్యర్థి యనమల దివ్య హాజరయ్యారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన యనమల దివ్య బాబాసాహెబ్ ఆశయాలకు అనుగుణంగా యువతరం పనిచేయాలని పిలుపునిచ్చారు. రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కును వినియోగించుకుని సుపరిపాలనకు పట్టం కట్టాలని ఆమె కోరారు.
భారత రాజ్యాంగ నిర్మాతకు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు నివాళులర్పించారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులతో కలిసి యనమల రామకృష్ణుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అదేవిధంగా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూడా అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. టౌన్ టీడీపీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అదేవిధంగా వీరవరపుపేటలో అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. రామకృష్ణ కాలనీలో కేక్ కట్ చేసిన యనమల దివ్య బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు వృద్ధాశ్రమంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన దివ్య వృద్ధులకు భోజనాలు వడ్డించారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, మల్లా గణేష్, చొప్పా సత్యనారాయణ, సందక గురుమూర్తి, కుంటల రామకృష్ణ, అల్లు రాజు, షేక్ వల్లి, మామిడిదాసు, జల్లువాసు, కోరపాటి రఘు, లంకా సునీల్, బోడపాటి అప్పారావు, బోడపాటి కిరణ్, దిబ్బా గోవింద, నోకు సోమరాజు, సిద్ధాంతపు వీరబాబు, గంటిపల్లి వెంకటేష్, పులి శ్రీను, డేగల నాగార్జున, పెదపూడి శివ, దిబ్బా అర్జున్, తాటిక సురేష్, సిద్ధాంతపు శ్రీనుబాబు, సిద్ధాంతపు దుర్గా, అభి సాకారము, శెట్టిబత్తుల బాలరాజు, కాకాడ రాజు, గోటాల అప్పారావు, చిల్లిపోయిన కృష్ణ, గడ్డమూరి శివ, కర్రి శివ, కర్రి తరుణ్, పాలిక శ్రీను, పూడి అప్పారావు, కడారి శివప్రసాద్, బొడ్డు అంబేద్కర్, బర్రె సిద్ధు, వంశీ, గడిసే నూకరాజు, బర్రె నాని, సాకా సంజీవ్, గార్లంక శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రోజున మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133 జయంతి సందర్భంగా ఇవాళ తుని నియోజకవర్గంలో వారిని స్మరించడం జరిగింది. వారిని ఇవాళ తుని నియోజకవర్గం ఆఫీస్లో స్మరించుకోవడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. కుల మత వివక్షత లేని సమాజం కోసమే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి జీవితకాలం అంతా త్యాగం చేశారు. అంత మహనీయుడి ఆశీస్సులతో అలాగే వారి ఆశయాలతో మనం అందరం తుని ప్రజలందరూ ముందుకు సాగాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ వైసీపీ గత 4.5 ఏళ్లలో, గత ఐదేళ్లలో ఈ వైసీపీ ప్రభుత్వం దళితులకు తీవ్ర అన్యాయం చేసింది. దళితుల్ని ఎప్పుడూ అక్కున చేర్చుకున్న పార్టీ మన టీడీపీ పార్టీ. దళిత సోదరులకి మళ్ళీ స్వర్ణయుగం రావాలి అంటే మళ్ళీ మన తెలుగుదేశం రావాలి. ఇక నుంచి నా స్ఫూర్తి, నా ఆశయం అంతా డాక్టర్ అంబేద్కర్ది. అలాగే నా ఎజెండా కూడా వారి స్ఫూర్తిపైనే నడుస్తుంది. జై హింద్, జై తెలుగుదేశం.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి మహనీయుడు మన దేశంలో పుట్టి ఒక మనకు మంచి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడిగా గుర్తింపు పొందడమే కాకుండా సమాజంలో మార్పు గురించి, సమాజం అయినటువంటి నవ సమాజం ఏర్పడాలి, సమసమాజం ఏర్పడాలి, ఈ సమసమాజం ద్వారా, నవ సమాజం ద్వారా దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనేటువంటి ఆకాంక్షించినటువంటి వ్యక్తుల్లో ప్రథమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒకసారి ఆయన జీవిత చరిత్ర చూసినట్లయితే చాలా పేద కుటుంబంలో పుట్టి బరోడా మహారాజ్ సహాయంతో ఇతర దేశాల చదువులకు వెళ్ళి ఇంచుమించు ఆయన విద్యారంగంలో ఎన్నైతే సబ్జెక్టులు ఉన్నాయో ఇంచుమించు అన్ని సబ్జెక్టులు కూడా చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి చాలా అరుదైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన బ్రిటిష్ సామ్రాజ్యం ఉన్నప్పుడే ఆయన చరిత్ర చూస్తే ఈ నవ సమాజం గురించి, సమ సమాజం గురించి, కుల వ్యవస్థ గురించి అనేక రకాల ఉద్యమాలు చేశారు. ఒకవైపు స్వాతంత్ర ఉద్యమం జరుగుతూ ఉన్నప్పుడే ఆయన మనకు రాజకీయ స్వాతంత్రం ఒకటే కాదు, ఆర్థిక స్వాతంత్రం కూడా కావాలనేటువంటిది నినాదంతో ఆయన చాలా చోట్ల పర్యటించి ఆయన ఒక ఉద్యమాన్ని జరిపారు. ఆ ఉద్యమాన్ని కొంతమంది వ్యతిరేకించినప్పటికీ కూడా ఆ ఉద్యమాన్ని మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆపలేదు. ఎందుకు ఆపలేదంటే మనిషికి స్వాతంత్రం ఎంత ముఖ్యం, అదేవిధంగా మనిషికి ఆర్థిక స్వాతంత్రం కూడా అంతకంటే ముఖ్యం. ఎప్పుడైతే ఆర్థిక వ్యవస్థ అందరికీ సమానంగా లేకపోయినట్లయితే సమాజంలో వ్యత్యాసాలు పర్మనెంట్గా ఉంటాయి. సమాజంలో వ్యత్యాసాలు పర్మనెంట్గా ఉంటే సమాజంలో కుల వ్యవస్థ కూడా అట్లాగే ఉంటుంది. కుల వ్యవస్థ నిర్మూలన కావాలంటే ఆర్థిక స్వాతంత్రం రావాలి ప్రతి ఒక్కరికి కూడా. ఆర్థికంగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందాలనేటువంటిది ఆయన నినాదం. చాలా బుక్కులు చదివాను నేను ఆయన రాసినటువంటి ఆయన యొక్క ఆలోచనలు. కానీ ఆ రోజుల్లో బ్రిటిష్ వ్యవస్థకి వ్యతిరేకంగా మనకి స్వాతంత్రం కావాలని పోరాడుతూ ఉంటే స్వాతంత్రంతో పాటు ఆర్థిక స్వాతంత్రం కావాలని.
భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఈరోజు వీరవరపేట గ్రామంలో మన యనమల దివ్య మేడం గారు శుభాకాంక్షలు తెలిపింది. అలాగే వృద్ధాశ్రమం కూడా వచ్చి మన అంబేద్కర్ పుట్టినరోజు తరపు మనం నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ యొక్క పథకాలు, సంక్షేమ పథకాలు మళ్ళీ మన టీడీపీ పార్టీ నెగ్ని దివ్య మేడం గారి, యనమల దివ్య మేడం గారిని అభ్యర్థిని గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు, ఆచరణలు అన్నీ కొనసాగించాలని నా మనస్ఫూర్తిగా నేను
దళిత సోదరులకి మరియు అందరికి కూడా నా జైభీం తెలియజేస్తున్నాను. ఈరోజు అంబేద్కర్ జయంతి 133 సందర్భంగా జయంతి సందర్భంగా అందరూ కూడా గమనించాలి.
133.
ఈరోజు జగన్మోహన్ చేస్తున్న దళితులపై అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, అరెస్టులు కానీ అందరూ ఒకసారి గమనించాలి. మన దళితులందరూ మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కుని ఓటు ద్వారా మన నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేయాలి. అదేవిధంగా మన నియోజకవర్గంలో మన యనమల దివ్యమ్మ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించడానికి ఈరోజు దళితులందరూ సిద్ధంగా ఉన్నారు. మిగతా సోదరులందరూ కూడా, అంటే అవతల పార్టీలో ఉన్న దళిత సోదరులందరూ కూడా కళ్ళు తెరిచి ఒకసారి మన తెలుగుదేశం వైపు చూసి ఒకసారి తెలుసుకోవాలి. అందరూ ఇది దళితులు అందరూ బాధ్యత, అందరూ దయచేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, దళితులందరూ కూడా అత్యంత మెజార్టీతో మన దివ్యమ్మ గారిని గెలిపిస్తారని.
నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 113వ జయంతి పురస్కరించుకొని ఈరోజు వీరవారపేటలో మన 133వ జయంతి పురస్కరించుకొని ఈరోజు మన వీరవారపేటలో కాబోయే యనమల దివ్య మన మేడం గారు తుని నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆమె అంబేద్కర్ బొమ్మకి పూల అలంకరణ చేసి వారు మంచి నివాళులర్పించారు. వారికి వీరవారపేట, కొండవారపేట వారు రామకృష్ణ కాలనీ తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సిద్ధాంత సత్యబాబు గారి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో కొన్ని కార్యక్రమాలు చేయించారు మేడం గారితో. వారికి కూడా వీరవారపేట, కొండవారపేట తరపు నుంచి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు బడుగు బలహీన వర్గాలుగా ఆశాజ్యోతిగా అంబేద్కర్ 10-13 అంశాలు పెట్టారు. దాంట్లో 33 కులాలకి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జీవనం పోశారు. అంబేద్కర్ అంటే దేశ విదేశాల్లో కూడా ఇది అంబేద్కర్ ఒక ఎస్సీ మాలా మాదికే కాదండి, అన్ని జాతులకి కూడా అంబేద్కర్ ఆదివాడు. అంటే ఆయన మొట్టమొదటిగా ఓటు హక్కు ఇచ్చిన ఘనత బాబా అంబేద్కర్. ఆస్తులను కల్పించిన ఆయన అందరూ తెలుసుకొని గారిని అందరూ ఒక దైవంగా పూజించి వారు మాదిగి రెల్లికే కాక అన్ని అగ్రవర్ణాల వారు కూడా ఈ రోజు భరించే ప్రతీకుడు ఆయన రాజ్యంలోనే పొందుపరిచిన రాజ్యాంగంలోనే ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ సమానులతో పాలని ఈ.